Welcome to RL13 news. Visakha ఉక్కు రివైవల్ కోసం కూటమి ప్రభుత్వం చొరవతో కేంద్ర ప్రభుత్వం 1400 కోట్లు నిధులు విడుదల చేసి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కృషి చేసిన సందర్భంగా 87వ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో వార్డు కార్పొరేటర్ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఆనందోత్సవాలతో ఒకరికి ఒకరు మిఠాయిలు తినిపించుకుంటూ బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో 88వ వార్డు కార్పొరేటర్ ముల్లు ముత్యాలు, 85వ వార్డు కార్పొరేటర్ ఎల్లపు ప్రసాద్, 87వ వార్డు అధ్యక్షులు Rajan Raju, BJP co convener Lakkaraju Somaraju, Janasena ward అధ్యక్షులు సిరసపల్లి కనకరాజు, అభివృద్ధి చైర్మన్ విజయరామరాజు, 86వ వార్డు అధ్యక్షులు నల్లూరి సూర్యనారాయణ, జిల్లా నాయకులు వర్రే రాంబాబు, డివి అప్పారావు, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు ద్రోణాది అప్పలనాయుడు, జనసేన నాయకులు కర్రి నరసింహరావు, కరతి ఈశ్వరరావు, కర్రి వెంకట్రావు, బోండా పైడిరాజు, సిరసపల్లి అప్పలరాజు, కోరుకొండ కళ్యాణ్ చక్రవర్తి, బోండా అప్పలనాయుడు, కర్రి కృష్ణ, మాటూరి రాము, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉక్కు కార్మికులు, నిర్వాసితులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మనకి నిన్న అందులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 29వ వర్ధంతి రోజు అనౌన్స్ చేయడం అదొక గిఫ్ట్గా. మరి ఈరోజు ఎందుకంటే గతంలో మనందరం కూడా ఈ ప్రాంత వాసులందరూ కూడా మీ మీడియా ద్వారా తెలియపరిచేది ఒకటే, అందరింటికి వెళ్ళాం ఒకటే చెప్పాం, మాకు కానీ గెలిపిస్తే అత్యధిక మెజార్టీ గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈవేళ గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా అయ్యారు, ఎందుకు మీరు ఎక్కువ మెజార్టీ ఇవ్వడం వల్ల. దానిలో భాగంగానే మనం 4000 మంది ఆపినప్పుడు కూడా ఆయన చొరవ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. ఈవేళ మొన్న 1600 కోట్ల రూపాయలు ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు ఎందుకంటే 11,440 కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు అది. మరి ఏదైతే ఎంపీ గారు శ్రీభరత్ గారు కానీ, మన గౌరవ శాసనసభ్యులు గారు కానీ, అలాగే సీఎం రమేష్ గారు కానీ, మరి ఉప ముఖ్యమంత్రి మరి గతంలో కూడా అందరికీ ఇక్కడికి వచ్చి టెంట దగ్గరికి వచ్చి చెప్పినటువంటి వ్యక్తులు మరి ఆయన కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, మన లోకేష్ బాబు గారు కానీ ఆ మాట ప్రకారంగా కట్టుబడి ఈవేళ ఇంత అమౌంట్ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే 2000 టైంలో కూడా 13,303 కోట్ల రూపాయలు ఇప్పించి ఆ రోజు ఈక్విటీ ఇప్పించడం జరిగింది. ఈవేళ ఏదైతే మాట కట్టుబడి ఈవేళ ప్లాన్ కాపాడుతామన్నది నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఈ ప్రాంతంలో మరి ఇంకా ఇప్పటికే చాలా మంది నిర్వాసితులు ఉన్నారు, ఇంకా నిరాశలుగా మిగిలారు. మరి వాళ్ళందరూ కూడా భవిష్యత్తు కోసం ఆలోచించి గౌరవ శాసనసభ్యులు ఆ రోజు ఆమరణ చేసి ఈ ప్రాంతాన్ని ఎప్పటికైనా సరే అభివృద్ధి చెందాలని ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఈవేళ మీ అందరికీ మరో విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అటు అమరావతి కానీ
భర్త గారు కానీ అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి కృషితో, అలాగే అక్కడ చంద్రబాబు నాయుడు గారి అండతో, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆశీస్సులతో కూడా ఈరోజు నిధులు తెచ్చి ట్రేడ్ యూనియన్లకు గుణపాఠం చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి దొంగ టెంట్లు వేసి దొంగ కాలక్షేపాలతో చేస్తే కాదు, ప్రజా సమస్య అంటే మనం ప్రజలకు పనిచేయాలని పల్లా శ్రీనివాసరావు గారు సంకల్పం చేసి ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ విడతగా మరి 11,000 కోట్లు తీసుకొచ్చారు. ఇది నిజమైన నాయకత్వం. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఇదే విధంగా ముందుకెళ్ళి మోడీ గారి ఆశీస్సులతో ఈ స్టీల్ ప్లాంట్ని చక్కగా ఈ ప్రభుత్వ రంగంలో కొనసాగించి దీన్ని కాపాడుకుంటామని, ఈ నాయకత్వాన్ని మేము నమ్ముతున్నామని మనసావాచ కర్మణ తెలియజేస్తున్నాం.
సహచర కార్పొరేటర్ సోదరుడు బండా జగన్ గారికి, కూటమి పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అనేక మంది పెద్దలందరూ ఉన్నారు. వారి తాలూకా ఆలోచన విధానాన్ని అందరికీ మనకు వ్యక్తపరచడం జరిగింది. ఏదైతే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడడానికి మూడు పార్టీల తాలూకా ఉమ్మడి ప్రణాళికతో స్టీల్ ప్లాంట్ ఎలాగైనా రక్షించుకోవాలి, ఈ స్టీల్ ప్లాంట్ కోసం నా ప్రాణత్యాగానికైనా సిద్ధం అని చెప్పేసి ఏదైతే అప్పటి కేంద్ర ప్రభుత్వం, ఇప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామన్న మరుక్షణమే అప్పుడు మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులు ఒక ముక్త కంఠంతో ఆయన కఠినమైన నిర్ణయం తీసుకుని ప్రాణాలకు కూడా త్యజించడానికి సిద్ధమై 9 రోజుల పాటు, 8 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ని కార్మికుల పక్షాన, నిర్వాసుల పక్షాన మేము నా ప్రాణాలు కూడా త్యజిస్తానని చెప్పేసి ముందుకొచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ ప్లాంట్ను పరిరక్షించుకుంటామని చెప్పేసి ఒక నినాదంతో ఏదైతే దీక్ష పూనారో దానికి ఈవేళ మళ్ళా కూటమి ప్రభుత్వం దానికి సిద్ధమై ఈ స్టీల్ ప్లాంట్ ఒక విశాఖపట్నానికే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం.